ఇంకొకటి ఉంది, ఇది దాదాపు మీకు ఇప్పటికే ఐడియా వచ్చి ఉంటుంది. మరి 2026 క్యాలెండర్, ఇది కూడా ప్రార్థన చేసి మరి ఓపెన్ చేద్దాం. ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ స్వరూపేక దేవా, నీకు స్తోత్రం నాయన. ప్రతి సంవత్సరం నా ప్రభా నీ కృపతో, నీవు ఇచ్చిన ప్రేరణతో సిద్ధపరుస్తున్న క్యాలెండర్, అందులో వచ్చిన వాగ్దానాలు, దాదాపు నీవిచ్చిన వాగ్దానాలు నెరవేరుస్తూ, వాగ్దానం ఇచ్చి దాన్ని నెరవేర్చే దేవుడు అని ఎన్నో పర్యాయములు నిరూపించుకున్నావు. సంవత్సరాలుగా నా ప్రభా నీవిచ్చిన వాగ్దానాలు నెరవేరుస్తూ మమ్మల్ని బలపరుస్తూ ప్రోత్సహిస్తున్నావు. అలాగే నా ప్రభా ఈవేళ ప్రత్యేకంగా మరొక్కసారి నా తండ్రి ఈ 2026 సంవత్సరపు క్యాలెండర్ని మేము నీ బిడ్డల ముందుకు తీసుకొస్తుండగా ఆశీర్వదించి ఇందలి వాగ్దానాలు విషయాలన్నింటిని కూడా నీ బిడ్డల జీవితాల్లో, మా జీవితాల్లో నెరవేర్చండి. ఇందలి హెచ్చరికలతో మా బ్రతుకు దిద్దుకోవడానికి సహాయం చేయండి. ఇందలి ప్రోత్సాహకరమైన వాక్కుల చేత మమ్మల్ని ఆదరించి ధైర్యపరచండి. కృప చూపమని స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి ప్రారంభిస్తున్నాం తండ్రి. ఓపెన్ చేస్తున్నాం. ఆమేన్. 2026 మరి జనవరి ఫిబ్రవరి మొదటి పేజీ వాగ్దానం.
జనవరి ఫిబ్రవరి మొదటి పేజీ వాగ్దానం.
తలుపు నీ ఎదుట తీసి ఉంచి ఉన్నాను, దానిని ఎవడును వేయనేరడు.
తలుపు నీ ఎదుట తీసి ఉంచి ఉన్నాను, దానిని ఎవడును వేయనేరడు.
నలుగురు నవ్విన నవ్వులే సూక్తండి, దేవుడు నీ మెడలో వేసే పువ్వులు.
నలుగురు నవ్విన నవ్వులే.
అలాగే ఫిబ్రవరి సూక్తి, దేవుని యొద్ద నుండి గొప్ప సంగతులు ఆశించు, దేవుని కొరకు గొప్ప కార్యాలు తలపెట్టు, విజయం నీదే. మరి ప్రాముఖ్యంగా ఫిబ్రవరి 19, 20, 21, 22 మరి 12వ మహాకూటాలు డేట్స్ అవి. ఫిబ్రవరి 19, 20, 21, 22 12వ మహాకూటములు మీ దృష్టిలో పెట్టుకోండి. తర్వాత వరుసగా వాగ్దానాలు చదివేస్తాను, సూక్తులు మీరు కొనుక్కొని చదువుకోండి, టైం బ్యాలెన్స్ చేసుకుంటానికి. అందుకని రెండవది మార్చి ఏప్రిల్ వాగ్దానం, క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఎడబాపు వాడెవడు? ఎవడు అనే టైటిల్ మీద తీసుకొచ్చినట్టున్నారు కదా. అలాగే మే జూన్ 2 నెలలకు వాగ్దానం, బాహువు చాచిన వాడు ఆయనే, దాన్ని త్రిప్పగలవాడెవడు. ఇందులో అప్పుడు మా ఊరు ఎలా ఉందో, మా చిలకలూరిపేట నేషనల్ హైవే ఆ స్థితిలో ఉంది. ఆ పక్కన పాకాలు, ఆ పొజిషన్ జస్ట్ దాదాపు అలా ఉండేది. దాన్ని అలా సిద్ధపరచడం జరిగింది. సో అక్కడ దేవుడు ఒక కార్యాన్ని మొదలుపెట్టాడు తన చేత్తో. ఈసారి 6 పేజీలు కాదు, 3 పేజీలే ఈ పక్క ఆ పక్క ఉంటాయి. అయితే కాస్త పేపర్ కాస్ట్లీ వాడారు, మంచిది, ఎక్కువ కాలం ఉంటుంది, తొందరగా చినిగిపోకుండా. జూలై ఆగస్టు, దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు? ఎవడు లేడు. సూక్తి, క్రీస్తు రాకడ గురించి పాడతాం, ప్రకటిస్తాం. విషాదం ఏంటంటే ఆయన ఎప్పటికీ రాడు అన్నట్లు జీవిస్తాం. <laughs> సరే, మార్చుకుందాంలే. దేవునికి మహిమ కలుగునుగాక. సెప్టెంబర్ అక్టోబర్ వాగ్దానం చూద్దాం. నేను నీకు తోడై ఉన్నాను, హాని చేయుటకు నీ మీదికి ఎవ్వడును రాడు.
ఇదేనా లాస్ట్? రైట్. నవంబర్ డిసెంబరా వాగ్దానం. నా ద్వారానే తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాడు. సూక్తి. దేవుడు మనతో మాట్లాడిన మాట సలహాగా కాకుండా శాసనంగా తీసుకోవాలి. Okay, right. మరొక సూక్తి, ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి, ఊపిరి ఆగాక లెక్క చెప్పాలి. ఎవరికి? రైట్. ఇట్లా మంచి మంచి హెచ్చరికలు, సూక్తులు, అలాగే వాగ్దానాలు అనేకం ఇందులో ఉన్నాయి. తప్పనిసరిగా తీసుకోండి. అన్యులకు కూడా గిఫ్ట్గా ఇవ్వచ్చు. దేవుని వాక్యాలు, వాగ్దానాలు వాళ్ళను కూడా దర్శించే అవకాశం ఉంటుంది కనుక క్యాలెండర్ని మీరు దేవుని పని కొరకు కూడా ఆ విధంగా వాడవచ్చు. ఒకటి తీసుకెళ్ళి మీ ఇంట్లో పెట్టుకోవచ్చు, లేదా పైసలు ఉంటే ఒక 10 తీసుకొని ఒకటి మీ ఇంట్లో పెట్టుకుని 9 అన్యులకు పంచవచ్చు. దేవుని వాక్యం వాళ్ళ ఇంట్లోకి వెళ్తుంది కనుక ఏదో ఒకరోజు వాక్యం వాళ్ళలో ఖచ్చితంగా పనిచేసిద్ది. కాబట్టి దయచేసి ఇది కూడా దృష్టిలో పెట్టుకొని సత్యదర్శనం పుస్తకం అలాగే క్యాలెండర్ని కూడా మీరు అన్యులకు అందించవచ్చు. దాని ద్వారా కూడా దేవుని పని జరిగే అవకాశం ఉంటుంది. అందులో దేవుని మాటలు ఉన్నాయి, ఇందులో కూడా దేవుని వాగ్దానాలు ఉన్నాయి. కలిసి అన్యుల హృదయాల్లో దేవుడు కార్యం చేస్తాడు. ఇది కూడా దృష్టిలో పెట్టుకోండి. దేవుడు నిన్ను ఆశీర్వదించి పైసలు ఇచ్చుంటే పదే కాదు, ఒక 100 గునైనా పంచవచ్చు. పుస్తకాలైనా క్యాలెండర్ అయినా అన్యులకి గిఫ్ట్ ఇచ్చేస్తే ఆ తీసుకుందాం ఏమైంది, ఊరకు వచ్చింది కానీ పెట్టేస్తాడు. ఊరకు వచ్చిందని పెట్టేస్తాడు. కానీ దేవుడు వాక్యం ఊరుకోదు, కార్యం చేసిద్ది. కాబట్టి మీ ఇష్టం.